జంతికలు క్రిప్సీగా టేస్టీగా రావాలి అంటే సింపుల్గా చూపిస్తాను, నచ్చితే మీరు ట్రై చేయండి. ఇందుకోసం ముందుగా ఒక బౌల్లో శనగపిండిని తీసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు వామును తీసుకొని దంచుకొని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం వేడి చేసుకున్న ఆయిల్ వేసి పిండి మొత్తం బాగా కలిపేసుకోండి. పిండి చేతిలోకి తీసుకుంటే ఇలా ముద్దలాగా అవ్వాలి, అప్పుడు మనకి పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్లు. నెక్స్ట్ కొద్ది కొద్దిగా వాటర్ పోసి చపాతీ పిండి కంటే సాఫ్ట్గా కలుపుకోవాలి. జంతికల గొట్టం లోపల చుట్టూ ఆయిల్ అప్లై చేసి కలుపుకున్న పిండిని జంతికల గొట్టంలోకి నింపుకోండి. మూత పెట్టేసి హీట్ చేసుకున్న నూనెలో ఇలా ఒత్తుకోండి. వేసిన వెంటనే కదపకూడదు, రెండు నిమిషాల పాటు అలాగే ఉంచి నెక్స్ట్ మరో సైడ్కి టర్న్ చేసుకోండి. బంగారు ఛాయ్ వచ్చాక ఆయిల్లో నుండి తీసేసుకోండి. ప్రిపేర్ చేసిన పిండి అంతా కూడా ఇలానే ఒత్తుకొని చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.